ఈరోజు కుమ్మరపల్లి యూత్ అంతా బిర్యానీ పార్టీ చేసుకుంటారు. పది కేజీలు చికెన్ తెచ్చినారు, బియ్యము ఏడెనిమిది కేజీలు తెచ్చినారు. మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ కుమ్మరపల్లి గ్యాంగ్ మొత్తం ఈడే ఎంజాయ్ చేస్తుంటారు. వీడే గ్యాంగ్ లీడర్ భరత్ రెడ్డి, వాడు పొట్టోడు శివకుమార్, వీళ్ళిద్దరే గ్యాంగ్ లీడర్స్. బిర్యానీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఒక టెన్ మినిట్స్ ఉంటే దించేస్తారు.
బిర్యానీలోకి
దాని పక్కనే గోంగూర కర్రీ చేస్తాను బిర్యానీలోకి.
శివకుమార్ యాదవ్ వంట చేసేది గోంగూర.
గోంగూర పచ్చడి. వంట మాస్టర్ భరత్ కుమార్ రెడ్డి. వీడు పొట్టోడు.
శివకుమార్.
పొట్టోడు ఎవరు రేడా? రే పొట్టాడు తల ఎత్తురా ఒకసారి.
వీడు చూసేదానికి అట్లా కనిపిస్తాడు కానీ ఒక ఐదు కేజీలు చికెన్ అయినా ఒకడే తినేస్తాడు, అంత స్టామినా ఉంది వీడికి. పచ్చి మామిడికాయలు తెచ్చుకొని తింటారు పిల్లోళ్ళందరూ.
ఆ దోస్తు రూపేష్.
మా బిట్టుగాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు అడవిలో కొండ దగ్గర, ఎప్పుడు చూడలేదు కదా.
వాడు బీహార్ వాళ్ళు ఇద్దరు వస్తాండ్రు.
బీహారా?
ఏం పేరు వాళ్ళ పేరు?
సాయికృష్ణ గుండోడు.
గ్యాంగ్ అని రెడీ.
మా
ఎట్లుందిరా టేస్ట్?
బాగుంది.
బాగుందా? అడవి బిర్యానీ
పర్లేదు, చల్లగా ఉంది.
బాగుందా?
ఇక్కడ
వస్తుంది.
మామా
ఉప్పు తక్కువ ఉండాది బిర్యానీలో కొంచెం. ఇప్పుడే దిగినట్లు ఉండాది.
పిల్లోళ్ళు పనులు చేసి ఆకలికి తట్టుకోలేక పెట్టకముందే వచ్చేసి మా ఫ్రెండ్తో రూపేష్తో కలిసి తినేసాను. మా బిట్టుగాడైతే సూపర్ టేస్ట్ ఉంది అంటాడు, తిని చూడాలి ఎట్లుంటుందో.
నువ్వు తినాలంటే సొంత డబ్బులతో పెట్టి తింటే నీ కడుపు నిండుతుంది.
గోంగూర పచ్చడి
ఏం చెప్తాను నువ్వు? తినబట్టుకోరు ఇంకా.
చేతరాలా వస్తా. నీ చేత వస్తే చేయలేరు.
అది ఆపండి.
వెయిట్ చేస్తున్నాను.
పిల్లోళ్ళందరూ వెయిట్ చేస్తాండ్రు బిర్యానీ కోసము. వీడు పొట్టోడైతే స్ప్రైటు థమ్సప్ ఎత్తి పెట్టుకుంటాడు. ఎంతైనా అడవిలో బిర్యానీ చేసుకొని తింటే దానికి కిక్కే వేరప్ప.
అదే అనేది స్వీట్ అన్నారులే.
నువ్వు
నువ్వు
పెట్టి తల రెండు ముక్కలు వేసేసి
ఫైనల్గా అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. తినడానికి తయారైనారు అందరూ. అందరూ డిసిప్లైన్గా క్యూ లైన్లో వచ్చి పెట్టించుకుంటారు. అడవిలో అందరూ ఫ్రెండ్స్తో కలిసి ఇలా చేసుకుని బిర్యానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఏ ఇదేంది హాస్టల్లో మెస్ పెట్టి నేను పెడతాను వరుస పిలిచిపోయి అందరినీ. అంతగా బండి బండి
వేస్ట్ చేద్దాన్ని వేస్ట్ చేస్తే నేను.
అది ఎటు వేసాక పెట్టు, రాయి పెట్టుకో ప్లేట్ ఒకటి.
వాళ్ళు ఇంకో
మెస్ కాదు పెట్టుకోనేది, మెస్ కాదు, ప్లేట్ కింద పెట్టుకో.
ఇంకా నీళ్ళు పెడుతున్నా ఇంకా పెట్టి వాళ్ళకు రారా ఇందిరా.
అదే భగవంతుడు రారా.
ఇంకా వీళ్ళు అదే మళ్ళీ వాళ్ళు.
అందరూ ఒకేసారి తింటారా?
అరే అట్టే ఇట్టే అట్టే
నీళ్ళు ఎట్లా తినరా? ఒక గ్లాస్ దాంట్లో పెట్టేసి
ఆ.
దాంట్లోంచి పోసుకో.
దాంట్లో ఒక గ్లాస్.
ఎవరికి?